ఎల్బీ స్టేడియం వేదికగా కాంగ్రెస్ నిర్వహించిన సామాజిక న్యాయ సమరభేరి సభపై BRS ధ్వజమెత్తింది. ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలిస్తామని కాంగ్రెస్ చేసిన ద్రోహంపై నిలదీసేందుకు వచ్చిన నిరుద్యోగులను అరెస్టు చేయడం అత్యంత దుర్మార్గమైన చర్య అని KTR మండిపడ్డారు. హామీల అమలుపై ఖర్గే అబద్దాలు వల్లవేశారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రాసిచ్చిన పేపర్ చదవడం కాదు, క్షేత్రస్థాయిలో తిరిగితే ప్రజలు ఏమనుకుంటున్నారో నిజాలు తెలుస్తాయని ప్రశాంత్ రెడ్డి సూచించారు. ఎల్బీ స్టేడియం వేదికగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో చిలక పలుకులు పలికించారని శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి ఆక్షేపించారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా సామాజిక న్యాయానికి కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడిచిందని ఆరోపించారు.
ఖర్గే గారు సామాజిక న్యాయంతో పాటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం గడిచిన 20 మాసాల కాలంగా తెలంగాణలో చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి చేసింది. ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలన్నీ నిలబెట్టుకున్నదనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సామాజిక న్యాయం విషయంలో కానీ, గడిచిన ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీల అమలు విషయంలో కానీ ఘోరమైనటువంటి వైఫల్యాన్ని మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇవాళ వాస్తవాలు ఆ విధంగా ఉంటే మల్లికార్జున్ ఖర్గే గారి నోట చిలుక పలుకులు పలికించేటువంటి ప్రయత్నం చేసిండ్రు.